తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేకపోతుల నరేందర్ గౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో అనేక అనేక కార్యక్రమాలు చేసినాం బీసీ సంఘాలకు ఫిఫ్టీ టూ రిజర్వేషన్ రావాలని. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఫార్టీ టూ రిజర్వేషన్ అని కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తున్నామని క్యాబినెట్కి కూడా పంపడం జరిగింది. అది గవర్నర్కి కూడా అఖిలపక్షం, తెలంగాణలోని అన్ని పార్టీలు అఖిలపక్షం ఆమోద ముద్ర వేసి ఇప్పుడు గవర్నర్ దగ్గర ఉంది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడం వల్ల ఏంటి లాభం అనే దాని మీద చాలామందికి తెలియదు. కానీ ఫార్టీ టూ రిజర్వేషన్ అమలైతే తెలంగాణలోని ప్రతి ఒక్క సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబర్గా, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, అదేవిధంగా వైస్ ఎంపీపీ, ఇలా అనేక మంది ఎంపీపీలుగా అనేక మంది అవుతారు. అంతేకాదు మున్సిపాలిటీలో కానీ, మున్సిపాలిటీ నుంచి కానీ, మరియు తీసుకుంటే చైర్మన్, మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ డైరెక్టర్లు కానీ, కార్పొరేట్ మేయర్లు కానీ, ఇంతమంది దగ్గర దగ్గరగా ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు అయితే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక సంవత్సరం ఏడాది కాలం అనగా ఒక కాలపరిమితి పూర్తయ్యేసరికి మనం చూస్తూ ఉండగానే ముప్పై వేల జనాభా బీసీలు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడతారు. దీని ద్వారా రాజ్య అధికారానికి మనం దగ్గరలో ఉన్నట్టుగా అనుకోవచ్చు. ఎందుకంటే వీరు మనవారు గెలవడం వల్ల నెక్స్ట్ ఎమ్మెల్యేలు కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఎమ్మెల్యేల దాంట్లో మనం కూడా ఉంటాం. మనకు అత్యధికంగా లాభం ఉంటుంది, అత్యధికంగా మనోళ్ళే ఉంటారు ప్రజాప్రతినిధులు కనుక గెలుపుకు దగ్గరగా ఉంటాం. మనకు ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ గురించి అవగాహన తేవాలి. ముఖ్యంగా గ్రామ స్థాయిలో బాగా చైతన్యవంతం చేయ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయం, ఈ ఎలక్షన్లో మనం ఎంతమందిని నిలబెట్టుకుంటే అంత లాభం వస్తుంది. అంతేకాదు మనమే ఓటేసేది, మనోళ్ళే నిలబడేది. బీజేపీ ప్రభుత్వం కూడా ఒక విషయాన్ని ఆలోచించాలి. అత్యధికంగా హిందువులు బీసీలే. గుడి కానీ బడి కానీ, గుడిలో ఎక్కడ గుడిలో ఉన్నా కూడా మన బీసీలే ఉన్నారు, ఎవరు లేరు. ఆ విషయాన్ని చూసుకోవాలి. గుడి జెండా పట్టిన బీసీలే, బడి బడి జెండా పట్టిన బీసీలే, ఏ పార్టీ జెండా మోసినా బీసీలే, అత్యధికంగా ఉన్నది బీసీలే. ఆ విషయాన్ని మర్చిపోతుంది బీజేపీ ప్రభుత్వం కూడా మేలుకొని బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లు త్వరగా తేవాలని కోరుకుంటున్నాము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు ఫైట్ చేస్తున్నారు. మనం మల్లన్న గారికి కూడా మద్దతుగా నిలబడాలి, వాయిస్ ఇప్పియాలి. ఏదున్నా మన బీసీ మన కోసం కష్టపడుతున్నారు కాబట్టి మనం మద్దతుగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.